శ్రీకృష్ణ పరబ్రహ్మణం శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను తెలుసుకుంటున్నాం. అందరికీ అన్ని విషయాలు తెలుసు, కానీ మనిషి ఏ విషయాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలనే విషయంలో మనం చాలా చాలా సంఘర్షణకు పరి ఆ లోనవుతూ ఉంటాం. అందుకని భక్తి యోగంలో ఏం చెప్తూ ఉన్నారు? రెండు మార్గాలను తెలుసుకోమని చెప్పారు. రెండు మార్గాలు ఉన్నాయి అని చెప్పారు. అందులో ఒక మార్గాన్ని ఎంచుకోమని చెప్పారు. ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు ఎటువంటి లక్షణాలు అంటే గుణాలు లేదా గుణ పరివర్తన చెందాలో కూడా చెప్తున్నారు. అలా పరివర్తన చెందిన వారి ఉదాహరణలు మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అవునా? ఈ రోజు పదిహేడవ శ్లోకాన్ని ఒకసారి వివరించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. ఒకసారి మళ్ళీ చదవండి అమ్మా.
ఏన హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. హరే కృష్ణ.
ఓకే, హరే కృష్ణ. ఈ రోజు నిన్న ఏం చెప్పారు? ఏ కోరికలు లేని వాళ్ళు, ఇంద్రియాలను జయించగలిగిన వాడు, సమ సకామ కర్మలు అంటే సమస్త కర్మలను ఎటువంటి ఆ ఫలాపేక్ష లేకుండా చేసేవాడు, ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నారు. అలాగే ఈ రోజు ఏం చెప్తూ ఉన్నారు? ఇష్టప్రాప్తిని పొంగిపోని వాడు. అంటే మనకి ఏదో ఒకటి దక్కుతుంది, దాన్ని చూసి మనం చాలా సంతోషిస్తాం, మనకన్నా గొప్ప వాళ్ళు లేరు అని అనుకుంటాం. ఇది సహజంగా జీవన విధానంలో ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కరికి దెబ్బ తగిలిన తర్వాతే ఈ ఈ గుణ పరివర్తన వస్తుంది అని చెప్తూ ఉంటారు. అంటే మనం అనుకున్నది చేరుకున్న తర్వాత, ఆ ఆ చేరుకున్నప్పుడు మనం పొందిన తర్వాత ఆ పొందినది ఏదైతే ఉంటుందో దాని పట్ల మనకి చాలా అహంకారము, మనకి చాలా వరకు ఆ ఏమంటాం, మన మీద మనకి విశ్వాసం ఎక్కువైపోతుంది. మనమే ఇదంతా సాధించాం, ఇలా సాధించిన వాళ్ళు ఎవరూ లేరు అనే ఒక భావనలో మనిషి దిగజారిపోతారు అని చెప్తారు. ఇది నిజం. మీరు చాలా మంది జీవితాల్లో కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరి జీవితాల్లో చూడండి. వాళ్ళు ఒక జీవితంలో అనుకున్న తర్వాత ఒకటి సాధిస్తారు. సాధించిన తర్వాత నాకన్నా గొప్ప వాళ్ళు లేనే లేరు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది చాలా తప్పు అంటూ. నీకు ఇష్టమైనది దానికి నువ్వు చాలా సంకల్పించావు, నువ్వు చాలా శక్తిని ఆ అది సంపాదించడానికి నువ్వు ప్రయత్నం చేసావు, కొన్ని సంవత్సరాలుగా నువ్వు తాపత్రయపడ్డావు. తాపత్రయపడిన తర్వాత అది పొందుతారు. True it is. చాలా మంది ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఒకవేళ ఒక మనిషి ఒకటి కోరుకున్నాడు అంటే ప్రయత్నం చేయగా చేయగా అది అధర్మమైన ధర్మమైన పొందుతాడు.
ఇక్కడ రావణాసురుడు, హిరణ్యకశ్యపుడు, ప్రతి రాక్షసుడు చేసిన బలి చక్రవర్తితో సహా వాడికి ఒక కోరిక ఉంది, ఇష్టం ఉంది. అవునా? రావణాసురుడికి శివుడంటే శక్తి ఆ ఇష్టం ఉంది, భక్తితో ఉన్నాడు. కానీ ప్రాపంచికంగా కూడా ఒక కోరిక ఉంది. ఆ కోరికని సాధించుకోవడానికి తను చాలా కష్టపడ్డాడు, తపస్సు చేశాడు, జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు, మహాదేవుని యొక్క వరాన్ని పొందాడు. కానీ ఒక్కసారి ఆ వరం పొందిన తర్వాత లంకాధీశుడు అయిన తర్వాత రావణాసురుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంది మీరు గమనించండి. ఈ ముల్లోకాల్లో నన్ను జయించేవాడు లేనే లేరు, నాకన్నా గొప్ప శివభక్తులు లేనే లేరు, శివుడు చెప్పిన నన్ను శివుడు కూడా నన్ను ఏమీ చేయలేరు, కైలాసాన్ని ఎత్తినటువంటి గొప్ప భక్తుడిని నేను అనే అహంకారం. ఎప్పుడైతే ఇష్టమైంది ఇష్టమైనది మనం సాధిస్తామో, మనం ఇంకా ప్రపంచంలో అన్ని సాధించేస్తాం, ఇంకా మనకన్నా గొప్ప వాళ్ళు లేరు అనుకున్నప్పుడు ఆ విపరీతమైన భావం ఏం చేస్తుందంటే అహంకారానికి లోను చేస్తుంది. అప్పుడు కింద పడిపోవడం సహజం. రావణాసురుడు ఏమయ్యాడండి? అప్పటి వరకు రావణాసురుడు చాలా అంటే ఎదుటి వారి దగ్గర రాక్షసత్వంలోనే ప్రయాణం చేస్తున్న యుద్ధం దాకా తీసుకువచ్చింది మాత్రం ఇది. ఎప్పుడైతే నువ్వు ప కొన్ని సంవత్సరాల పాటు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఒక్కొక్కసారి జీవితాన్ని వెచ్చించి ఒక కోరికను సాధించాలని ప్రయత్నం చేస్తావు. ఆ ప్రయత్నానికి మెచ్చి పరమాత్ముడు నీకు ఆ కోరికని తీరిస్తే ఇక నాకన్నా గొప్పవాడు లేడు అనే భావనతో నువ్వు చాలా అహంకారంతో ప్రయాణం చేస్తావు. ఎప్పుడైతే ఆ అహంకారం వస్తుందో తుంచేస్తాడు. మీకు ఇక్కడ ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. విష్ణు స్వరూపాలలో అత్యంత శక్తివంతమైన స్వరూపం మీరందరికీ తెలిస్తే నరసింహ స్వరూపం అని అంటారు. అవునా? ఆయన ఏం చేస్తాడు అంటే భక్తుడు కనుక, నిజమైన భక్తుడు కనుక కోరుకుంటే వచ్చేస్తాడు. అందుకనే ఈ స్తంభంలో ఉన్నాడంటే ఆ స్తంభంలో ప్రకటితమయ్యాడు. నీకెంత బలమైన, అప్పుడు ప్రహ్లాదుడు ఏం చేశాడు? ఎప్పుడైతే స్వామివారు ప్రత్యక్షమయ్యారో ప్రహ్లాదుడికి గర్వం రాల, ఆయన పట్ల అపారమైన ప్రేమ కలిగింది, ఇంకా భక్తి పెరిగింది. ఈ ప్రాపంచిక విషయాలు అసలు వద్దే వద్దు అన్నాడు. నాకు నువ్వే కావాలి అని అందరూ భయపడుతున్న ఆయన భయంకర రూపాన్ని చూసి చిన్న ప్రహ్లాదుడు భయపడలా. అర్థమైందా? ఇష్టమైనది సాధించినప్పటికీ నీలో వినయం కానీ, లేదా నీలో ఉన్న భక్తి కానీ, నీలో ఉన్న బుద్ధి కానీ వక్రగతిని పట్టకపోతే, అంటే అహంకారానికి పాలు కాకుండా ఉంటే అటువంటి భక్తుడు అంటే నాకు చాలా ఇష్టం అని. ఇప్పుడు చెప్పండి, మనం చిన్నప్పటి నుండి కష్టపడుతూ ఉంటాం, ఏదో ఒకటి సాధిస్తూ ఉంటాం. మన ఇంట్లో మన తల్లిదండ్రులు మనకు అన్నీ పెట్టి అన్నీ చేస్తే మనం ఎంతో కొంత సాధిస్తాం. అవునా? చూస్తే వాళ్ళు ఎంతో వాళ్ళ సహాయం చేస్తే, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తే, మనం సాధించిన దానికి మనం చాలా గర్వం, మీకన్నా నేనే గొప్పదాన్ని అన్నట్టు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం.
ఇలాంటి వాళ్ళని ఎన్నడూ పరమాత్ముడు ఇష్టపడడు. అన్నదమ్ముల మధ్య కూడా ఇద్దరు అన్నదమ్ములు వ్యత్యాసాలు ఉంటాయి, కానీ నీకన్నా నేనే గొప్పవాడిని, ఎక్కువ సంపాదించాను అని అంటారు చూడండి, అలాంటప్పుడు ఇష్టపడడు. భార్యాభర్తలు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, భార్య భర్తని కించపరుస్తూ ఉంటుంది, భర్త భార్యని కించపరుస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని పరమాత్ముడు ఇష్టపడడు. అంటే అంటే మళ్ళీ నీ కోరిక నిన్ను తీర్చిన ఆ కోరిక వల్ల నీకు తీవ్రమైన వ్యధయే గురి అవుతావు తప్ప ఏమాత్రం సంతోషమైనది జీవితంలో కొనసాగదు. అవునా? చాలా ఇష్టపడే చేసుకుంటారు. కానీ ఎందుకు ఇలాగా అవుతుంది అని అంటే అహంకారం, ఇష్టానికి మించి ఒక ప్రేమతత్వం, త్యాగం అనేది ఉంటుంది భక్తుడిలో. అప్పుడు మాత్రమే పరమాత్ముడు ఆ భక్తుణ్ణి ప్రియమైన వాడుగా చూస్తాడు. మీరు అందరూ ఇప్పుడు త్యాగరాజు కావచ్చు, రామదాసు కావచ్చు, ఇక ఇలా మనం భక్తుల గురించి చెప్పుకుంటే ఎప్పుడో వాళ్ళు కదా అని అంటారు. ఇప్పుడున్న వాళ్ళలో ఈ మధ్య మనం ముందు మన కళ్ళ ముందు ఒక చరిత్రను సృష్టించిన వారిలో శ్రీల ప్రభుపాదుల వారు, ఆయనకి ఇష్టమైనది ఏంటి అంటే ఈ రోజుకి హరే కృష్ణ మంత్ర జపం. నేను హరే కృష్ణ మంత్ర జపం చేస్తున్నాను కదా, నూట ఎనిమిది దగ్గర దగ్గర ఇస్కాన్ మందిరాలను కట్టించాను కదా, అనేక దేశాలలో ఇటువంటి మంత్రాన్ని అందరికీ చెప్పి ప్రయత్నం చేశాను కదా అని ఆయనకి ఎన్నడూ అహంకారం రాలేదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. అంటే మనకి ఎంత ఇష్టమైనది మనం చేస్తూ ఉంటే దాని నుండి సత్ఫలితం వస్తూ ఉంటుంది. కానీ ఆ సత్ఫలితం ఇచ్చింది కదా అని మన అహంకారానికి పోకూడదు అని. ఒకసారి ఒక విదేశానికి వెళ్తారు. అక్కడ అందరూ పార్కుల్లో కూర్చుని ఉంటారు. ఆ ఆ ప్రాంతం అంతా కూడా బాగా డబ్బున్న వాళ్ళును అందరూ కాస్త మత్తు పదార్థాలు అవి తీసుకుని చాలా ఇదిగా ఉంటూ ఉంటారట. ఆ పార్క్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఈయన వేషధారణ చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. ఈయన అప్పుడు హరే కృష్ణ చాన్ చేస్తూ ఒక్కసారి చేతులు పైకెత్తితే ఆ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అప్రయత్నంగా హరే కృష్ణ మంత్రం చెప్పడం మొదలు పెట్టారు. అంటే ఎంత ఆర్తితో, అంటే ఇన్ని చేశాం కదా ఇంకే ఏంటి, ఇంకా ఎందుకు ఎంతమందికి చెప్పాలి అని ఎన్నడూ అలసిపోని వాడు, తన ఇష్టం ఎంత తీరినా కూడా పరమాత్ముని యందు ధర్మం యందు ఇష్టం తీరని వాడు, ఆ ఇష్టాన్ని దుగుణీకృతం చేసుకునేవాడే పరమాత్ముడికి ప్రియమైన వాడు. నా కోరిక తీరై నాకన్నా గొప్పవాడు లేడు అనుకున్న వాడు ఎప్పుడూ పరమాత్ముని అనుగ్రహాన్ని పూర్తిగా పొందలేడు. మరి వాళ్ళు బాగానే ఉంటున్నారు కండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కదా అండి, వాళ్ళే ఆ బలహీనలను బాధ పెడుతూ ఉంటారు కదండి, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా అంటే అది వాళ్ళ యొక్క ప్రారబ్ధం. వాడి జన్మ కర్మల్లో వాడు పుణ్యాన్ని సంపాదించుకున్నాడు, అంతవరకు ఓకే, అది అనుభవించక తప్పదు కదా.
కర్మ చేసుకున్నాడు, పుణ్యాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ఈ ప్రయాణంలో పాపం చేసుకుంటాడు కాబట్టి అది అనుభవించే ఒక రోజు వస్తుంది. నువ్వు వేచి ఉండడమే. మనం ఎలాగో పిల్లలు పెరగడానికి ఎలాగో సమయాన్ని వెచ్చిస్తాం చెప్పండి, మీరు చూడండి. మీరు పిల్లలు పెరిగేటప్పటికి మా పెద్దవాళ్ళు తల్లిదండ్రులు వృద్ధులు అయిపోతారు. వాళ్ళు కూడా యవ్వనంలో ఉంటున్నారా? లేదు కదా. చివరాఖరికి పిల్లలు వచ్చారు, వాళ్ళతో ఆనందంగా ఉంటా ఉంటే వీళ్ళ వృద్ధాప్యంలో శరీరము ఇవి అవి నానా బాధలు. అలాగే ఈ రోజు మనం గెలిచాం కదా, ఈ క్షణం మనం ఉన్నాం కదా, మన కోరికలన్నీ తీరాయి కదా, ఒకరిని తొక్కి పెట్టేశాం కదా, ఒకరిని బాధ పెట్టేశాం కదా, లేదా ఒకరికన్నా మనం గొప్పగా సాధించేశాం కదా, ఒకరిని అవమానించాం కదా, లేదా అంటే వాళ్ళకన్నా మనం ఎక్కువ సంతోషంగా ఉన్నాం కదా, మనం గొప్ప కులంలో పుట్టాం కదా, లేదా మనం చాలా అందంగా పుట్టాం కదా అని మీ ఇష్టం తెరి వచ్చిన తర్వాత మీరు అహంకారాన్ని చూపిస్తారు చూడండి. ఎంత కోరికని సమా తీర్చుకుని మీరు ఎంత ఆనందిస్తారో అంతటికి దుగుణీకృతమైన దుఃఖాన్ని మీరు అనుభవించవలసి వస్తుంది. దుర్యోధనుడు చేసిన పని అది కదా. దుర్యోధనునికి రాజ్యం ఇచ్చారు, కానీ ఏం సుఖంగా ఉన్నాడు చెప్పండి? ఎప్పుడు పాండవులు వస్తారా, ఎప్పుడు దోచుకుని పోతాడా, ఎప్పుడు యుద్ధం చేస్తాడా, ఎప్పుడు వాళ్ళని నెట్టేయాలా, అదే ఆలోచనలో బతికాడు కదా. అవునా? సో అందుకని మన కోరికలు తీరినప్పుడు మనం ఇంకా ఎక్కువ కృతజ్ఞతతో ఉండాలి. ఇప్పుడు చెప్తారు అసలైన కోరిక ఏంటి అంటే జీవితాన్ని ఆనందంగా నడిపించుకోవడానికి ఎన్ని దెబ్బలు తగిలినా, లేకపోతే ఎంత గొప్ప గెలుపు నీకు వచ్చినా నీ మూలాలను నువ్వు మర్చిపోకుండా ఆనందంగా ప్రశాంతంగా జీవించే తత్వంలో నువ్వు ఉంటే నువ్వు చాలా ఇష్టమైన వాడివి కాబట్టి. ఒక రకంగా ఇది అనాపేక్ష నిన్న చెప్పిన లాగానే. అయితే ఇక్కడ కొంచెం కోరికలు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, సరే కోరిక తీరుతుంది, నువ్వు కష్టపడు, కానీ దాని మీద అహంకారం పొందక. అలాగే ఇంకా ఏం చెప్తున్నారు, ద్వేషాన్ని లేనివాడు. ఎలా అండి మనిషిని ద్వేషించకుండా ఉండడం? మాట చెప్పి మాయ చేసి మోసం చేసి, అవునా? లేదా అంటే కష్టపడి వాళ్ళని పెంచి పోషించి సరైన సమయంలో ఒక్క మాట మాట్లాడటానికి లేనప్పుడు, లేదా మనం నమ్మాం కదా వాళ్ళు అడిగారు కదా అని మనం ఎంతో నమ్మి వాళ్ళకి ఎంతో చేస్తే వాళ్ళు మోసం చేస్తే, మనం సంతోషంగా ఉన్నాం మన దగ్గర ఉంది కదా అని మన దగ్గర ఉన్నది పది మందికి పంచుతూ ఉంటే అది అలుసుగా తీసుకొని మోసం చేస్తూ ఉంటే, ఎగతాళి చేస్తూ ఉంటే, ఇలా రకరకాల విషయాలు ఉంటాయి. అవునా? మన రూపాన్ని ఎక్కిరించి, మన కులాన్ని ఎక్కిరించి, లేదా మన మతాన్ని ఎక్కిరించి, లేదా ఇలాగ రకరకాల, నువ్వు పుట్టావు అందులో నువ్వేం చేయగలుగుతావు? నువ్వు భారతదేశంలో పుట్టావు, నువ్వు భారతీయుడు అని ఎలా అంటావయ్యా అంటే నువ్వు ఇక్కడ పుట్టావు అంతే.
నువ్వు ఇక్కడే పుట్టావు కాబట్టి ఇక్కడి వాడివే అవుతావు. నువ్వు అమెరికాలో వాళ్ళు ఇచ్చిన తీసుకున్న నీ మూలాలు ఇక్కడి నుండే వచ్చాయి. అవునా? కాబట్టి ఇలాగా మరి మూలాలు మర్చిపోకుండా ఉన్న వాళ్ళకి ద్వేషం ఉండదు. ఎలా అండి? ఒకరు మోసం చేశారు అని అంటారు. మోసం ఎందుకు చేస్తారు? నువ్వు నమ్మితేనే కదా. అంటే నీలో ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అని వివేకం లేకనే కదా నువ్వు మోసపోయావు. నువ్వు ద్వేషించాల్సింది ఏంటి? ఎవరిని చెప్పండి? నీకు వివేకం లేకనే కదా మోసపోయావు. సో మనకి వివేకం లేదు, మనం ఇలాంటి ఇది ఒక అనుభవం, మన వివేకాన్ని పెంచుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, పది మంది సలహా తీసుకోవాలని జ్ఞానాన్ని పొంది ముందుకు పోవాలి. కానీ మోసం చేశాడని వాడిని ద్వేషించడం వల్ల నీకేమొస్తుంది? అవునా? అలాగే మీరు ఏదో పని చేసుకుంటూ ఉంటారు, పది మంది పది రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, వెనక ఉండి ఉంటారు, వెన్నుపోటు పోయి పొడవాలనుకుంటుంటే మనం చూస్తూ ఉంటాం లోకంలో చాలా మంది జీవితాల్లో మా వాళ్ళే మమ్మల్ని ఇలా చేశారండి అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏదో ఒకటి వెనక నుండి అంటూ ఉంటారు. ఇప్పుడు విమర్శలు చేసే వాళ్ళు ఎలా విమర్శ చేస్తున్నారండి, ఇప్పుడు వాళ్ళని ద్వేషించాలా? నువ్వు చేసే పని మీద నీకు నిజమైన నమ్మకం ఉండి, అది నిజంగానే ధర్మం అయి ఉంటే, నువ్వు దైవాన్ని నమ్మి ఉంటే, నువ్వు ఒకరి ద్వేషాన్ని అంటే వాళ్ళ విమర్శని నువ్వు ఎందుకు అంగీకరిస్తావు? నీ మీద నీకు నమ్మకం ఉంటుంది కదా. నువ్వు ఏదైతే మార్గంలో వెళ్ళాలనుకున్నావో నువ్వు వెళ్తావు కదా. అవునా? నన్ను విమర్శించారని ఎందుకు ద్వేషం వస్తుంది అంటే, ద్వేషం లేని వాడంటే పూర్తిగా అర్థం చేసుకోగలగాలి. మన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం ఏ పనైతే చేస్తూ ఉన్నామో, ఈ రోజు ఇక్కడ ఈ సత్సంగం మనం నాలుగైదు సంవత్సరాల నుండి చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనం బయటకు వస్తూ ఉన్నాం, విమర్శించే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, స్తబ్దతగా ఉండే వాళ్ళు ఉంటారు, అంగీకరించే వాళ్ళు ఉంటారు, అంగీకరించని వాళ్ళు ఉంటారు, వెనక ఏదేదో మాట్లాడే వాళ్ళు ఉంటారు, మన ముందు మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ మాటల ప్రభావం మన సత్సంగాన్ని నడుపుతాయా? ఈ సత్సంగం అక్షర పరబ్రహ్మ స్వరూపమైన ఆ భగవద్గీతలోని ప్రతి శ్లోకాన్ని మనం మాట్లాడుకోగలుగుతున్నాం, పఠించగలుగుతున్నాం, విశ్లేషించుకోగలుగుతున్నాం అంటే పరమాత్ముని యందు మనకున్న మక్కువ, మనకు ఆయన మన మీద చూపిస్తున్న కరుణ ముఖ్యము అని నువ్వు దీని మీద దృష్టి పెడతావా?
దీని మీద దృష్టి పెడితే విమర్శలు చెవికి రావు కదా. ఒక వెళ్ళా కూడా ఆ మనకేమనిపిస్తుంది, నా నేను చేసే పని మీద నాకు పూర్తి విశ్వాసం ఉంటుంది. ప్రపంచమంతా ఒక పక్కన ఉన్నా నేను ఒక పక్కన ఉండగలుగుతాను, నాకంత ధైర్యం ఉంటుంది. నేను నిర్ణయం తీసుకునేటప్పుడు అంత ధైర్యంగా నిర్ణయం తీసుకుంటా, నాకు వద్దు అనుకుంటే వదిలేస్తా. ఇప్పుడు ఈ సత్సంగాన్ని నేను అంత ప్రియముగా పరమాత్ముడిచ్చిన గొప్ప సేవగా తీసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని విమర్శిస్తే నాకేంటి చెప్పండి, నేను వాళ్ళని ఎందుకు ద్వేషిస్తాను? నాకేం పని అసలు ద్వేషించడానికి? అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఉపదేశం ఇస్తున్నారు, ద్వేషించొద్దు అని చెప్పట్లా. నువ్వు ద్వేషాన్ని అనే భావన అనవసరంగా నీలో తెచ్చుకోకు. నువ్వు వినక పోని నీ చెవున పడినా నువ్వు చేసే పని మీద నీకు విశ్వాసం ఉంటే అసలు విమర్శకు ఎలా లోనవుతావు? ఒకవేళ అలా చెప్పినా దానిలో మంచి చెడు ఆలోచించుకుని ఇంకొంచెం మంచిగా చేసుకుందామని పట్టుదల పెరుగుతుందే తప్ప వాళ్ళ మీద ద్వేషం ఎందుకు పెరుగుతుంది అంటే నీలో పట్టుదల లోపం ఉంది అని గుర్తు చేస్తున్నా. ద్వేషం ఇచ్చే వాళ్ళ లోపల పట్టుదల లోపం ఉంది. ఒక మనిషి రావణాసురుడు అంతటి రాక్షసుడే శివుని వరాన్ని పొందగలిగినప్పుడు నువ్వు రాక్షసుడు కాదు, నువ్వు ఇంకొకరిని దోచుకోలేదు, ఇంకొకరిని చంపలేదు, ఎవరిని నిందించలేదు. నీ ప్రయాణం నువ్వు చేస్తున్నప్పుడు నీ మీద ఎందుకు విశ్వాసాన్ని నువ్వు ఉంచుకోవు? విశ్వాసం ఉంచుకుని ప్రయాణం చేయి, ఇంకా ద్వేషం ఎక్కడ ఉంటది? మన ప్రయాణం మీద మనకి దృష్టి ఉంటది కదా. ఎవరైతే తన్ని తాను నిర్లక్ష్యం చేసుకుంటారో వాళ్ళకి ద్వేషం ఉంటుంది. ఎస్, మిగతా వాళ్ళకి ద్వేషం ఉండదు అని చెప్తున్నారు. అలాగే ఎవరైతే అంటే నమ్మకం, ఎదుటి వాళ్ళ మీద నమ్మకం లేదు, పరమాత్ముడి మీద నమ్మకం లేని వాళ్ళ మీద కూడా ఆయన ప్రియంగా ఉండడు. ఇక్కడ రెండే రెండు మార్గాలు ఉంటాయి చూడండి. గాడ్ డస్ ఎవ్రీథింగ్, దేవుడే అన్నీ చేస్తున్నాడు నా జీవితంలో, ఇది ఒక నమ్మకం. లేదు, చాలా మంది చెప్తారు నువ్వే అన్నీ చేసుకోవాలి, అయితే నేనే అన్ని నా నాకున్న స్థితిని బట్టి నేనే చేసుకుంటున్నాను, నేనే దైవాన్ని. ఈ రెండిట్లో ఏదో ఒకటి నమ్మండి. నమ్మినప్పుడు దేవుడు అన్నీ చేస్తున్నాడని నువ్వు నమ్మినప్పుడు నీ జీవితంలో జరిగిన మంచికి ఆయనే కారణం, చెడ్డకి ఆయనే కారణం. ఈ రెండిటి ప్రభావం నువ్వు లేకుండా నీ ప్రయాణం నువ్వు చెయ్యి. ఒకటే ఒక నమ్మకం, ఏమిటది? దేవుడే అన్నీ చేస్తూ ఉన్నాడు. అంటే మంచి ఎందుకు ఇచ్చాడో చెడు ఎందుకు ఇచ్చాడు అన్నది ఆయనకే తెలుసు. నన్ను ఉద్ధరించడానికి ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. సో నేను ఏ రోజు రోజుకి ఉత్తమమైన మనిషిగా ఎదుగుతున్నాను, నమ్మకం ఉంచి ప్రయాణం చేయడమే. రెండోది, నేనే దైవం, మొత్తం నేనే చేసుకుంటున్నానంటే నీ జీవితంలో జరిగే మంచికి నువ్వే కారణం, చెడుకి నువ్వే కారణం, వేరొకరు కారణం కానే కారు. ఇది నువ్వు విశ్వసించు, అప్పుడు అనుమానం ఉండదు. నీ మార్గాన్ని ఎంచుకోవడంలో లోపం ఉన్నప్పుడే అనుమానం ఉంటుంది.
ఒకసారి ఎంచుకున్న తర్వాత ప్రయాణం మనం చేయడమే, సంబంధం లేదు. ఇంత దృఢమైన ఉన్న వాళ్ళు. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా మందికి ఇక్కడ ఇంకొకటి చెప్తాను చూడండి, అమ్మో రేపు ఏం జరుగుతుందో, రేపు ఎలా ఉంటుందో, ఈ భయం చాలా ఉంటది చాలా మందికి. నువ్వు భయపడక, నువ్వు భయాన్ని దాటాలి. ఆధ్యాత్మిక ఎదుగుదల ఉన్నప్పుడు భయాన్ని దాటే ఉండాలి. రేపేం జరుగుతుంది అంటే దేవుడే అన్ని చేస్తున్నాడు నన్ను నువ్వు నమ్మేసిన తర్వాత ఇంక రేపేం జరిగితే ఏంటి, నీ చేతుల్లో లేదు కదా. అప్పుడు ఇంక నీ చేతుల్లో లేనప్పుడు ఇంక నువ్వు దాని గురించి భయపడి ఏం చేస్తావు? ఆ భయం వల్ల ఏం చేస్తావు? నువ్వు బాహ్య ప్రపంచానికి వాళ్ళ వల్ల ఇలాగ జరిగిందని బయటకి వెళ్ళిపోతూ ఉంటావు. అలా వెళ్ళక విశ్వసించి ముందుకు చేస్తూ వెళ్తూ ఉండు, మంచే జరుగుతుంది. మనం ఎంతమంది జీవితాల్లో చూడలేదు చెప్పండి. నా జీవితంలో నేను చాలా సంఘటనలు చూశాను, చాలా విషమమైన సంఘటనలు. ఆ సంఘటన నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. అరే అక్కడ ఎందుకు మనం ఎంత అవమానపడ్డా, మనం ఏం తప్పు చేయకపోయినా మనకి ఎందుకు ఈ ప్రాబ్లం అని. కానీ లోపల మనం కాదు కదా ఇది చేస్తుంది, పైన వాడు ఉన్నాడు కదా అంటే ఇది ఏ కొద్దిపాటితోనో మనం పక్కకు వచ్చాం, చాలా ప్రమాదం నుండి బయటకు వచ్చాం అనే నమ్మకం, విశ్వాసం నీకు ఉంది అంటే నువ్వు అసలు ఎన్నడూ కూడా అసలు భయమే పడవు. నాకు చిన్న దెబ్బ తగిలిందండి అసలు ఇలా అది ప్రాణం పోయేది, అలాంటి చిన్న దెబ్బతో పోయిందని కనుక నువ్వు విశ్వసించగలిగితే, ఎందుకంటే ఏం జరుగుతుందో నీకు తెలియదు. అరే జస్ట్ తప్పిపోయిందండి. ఒక్కొక్కసారి మనం అనుకోని కూడా ఒక్కొక్కసారి మన చేతిలో నుండి జారిపోతూ ఉంటే, మనకి తెలియకుండా జారిపోతూ ఉంటే అప్పుడు కూడా మనం అంతే విశ్వాసంతో నిలబడి ఉండాలి, ధర్మాన్ని పట్టుకుని ఉండాలి. అలాంటి వారంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉన్నారు. ఓకే, సో మనం అలాంటి ప్రయత్నం చేద్దాం. కోరికలన్నీ తీరతాయని ఒక రకంగా చెప్పాడు కదా. కోరిక తీరుతున్నప్పుడు అహంకారానికి లోనవ్వకుండా, అంటే నీ ఒక నువ్వు చేసే పనిని బట్టి, నీవు నువ్వు వెళ్ళే మార్గాన్ని బట్టి అన్నీ జరుగుతాయి అని విశ్వసిస్తూ నీ ప్రయాణాన్ని కొనసాగించడమే ముఖ్యమైన లక్ష్యంగా మనం కనుక సాధనని కొనసాగించుకోగలిగితే ఖచ్చితంగా పరమాత్ముడు మన్ని ఎంచుకుంటాడు. మనం ఆయన్ని ఎంచుకోవాలని ప్రార్థించక్కర్లా, ఆయనే ఎంచుకొని మనకి ఉత్తమమైన జీవన ప్రయాణాన్ని ప్రసాదించడమే కాకుండా ఆత్మ ఉన్నతిని కూడా కలిగిస్తాడు. అలాంటి ఒక సాధన చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.